హరే కృష్ణ అండి. మనము ఎంతసేపు అందరము మన శరీరంలో గుండె గొప్పది, లేదా మెదడు గొప్పది, లేకుంటే కిడ్నీస్ గొప్పవి, లేకుంటే లివర్ గొప్పది, ఊపిరితిత్తులు గొప్పవి, ఇలా ఒక ఐదు రకాలు అయితే మనకు బాగా తెలుసు. వీటి గురించి బాగా ఆలోచిస్తాం. కానీ అన్నిటికంటే అత్యంత గొప్పదైనటువంటి అవయవం ఏంటో తెలుసా? అది మన యొక్క పేగు అండి. ఈ పేగు నోటి నుంచి పాయువు వరకు, అంటే గుద మార్గం వరకు సుమారుగా ఎనిమిది మీటర్లు ఉంటుందండి. ఇది ఎంత పెద్దదంటే బ్రెయిన్లో ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్, అంటే న్యూరాన్స్ అంటారు చూసారా, నాడీ కణాలు, బ్రెయిన్ కంటే ఎక్కువగా న్యూరాన్స్ ఉన్నటువంటి ప్రదేశం ఏంటంటే మన యొక్క పేగు అన్నమాట. ఈ పేగు చాలా అత్యంత సంక్లిష్టమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి మెదడులతో సమానం అన్నమాట. సో దయచేసి పేగులకు సంబంధించి ఏది పడితే అది తినకుండా, ఏది సూట్ అవుతుందో ఏది సూట్ కాదో వాటిని చూస్తూ తినాలండి. ఎట్టి పరిస్థితుల్లో మనం జీర్ణకోశ వ్యాధులకు మనం గురి కావద్దు. ఒకసారి కనుక గురి అవుతే దాని నుంచి కోలుకోవడం చాలా కష్టం. హరే కృష్ణ.